శ్రీ స్వామివారి దేవస్థానం ఆస్థాన మండపం నందు ఈ రోజు వసంత పంచమి సందర్భంగా వైభవంగా సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. ఈ అక్షరాభ్యాసాలకు ఆస్థాన మండపానికి ప్రధాన దేవాలయం నుండి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారిని మరియు సరస్వతీదేవి అమ్మవారిని తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు మరియు సరస్వతీదేవి యాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 635 మంది చిన్నారులకు అధిక సంఖ్యలో వారి కుటుంబ సభ్యులు తరలివచ్చి అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. చిన్నారులకు అక్షరాలను దిద్దించిన దేవస్థానం చైర్మన్ శ్రీ మోహన్ రెడ్డి మరియు ఈవో వెంకటేశు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీశైలే ఆగ్నేయ సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతౌ మాఘమాసే శుక్లపక్షే పంచ. ఒక్కసారి విచ్చేసినటువంటి భక్తులందరూ గమనించండి. మనము ఈ వినాయక క్షేత్రంలో మా పిల్లలకి చదువులో ఎటువంటి ఆటంకాలు అంటే పిల్లలకి ఏ గుడిలోనో వెళ్ళి మనం మామూలుగా ఆ పంతులు గారు చెప్పినట్టుగా ఆ స్వామి చెప్పినట్లుగా చెప్పించిన తర్వాత పలకల మీద మీ చేత రాయించడం జరుగుతుంది. అంతవరకు ఈ హోమాన్ని ఈ పూజని శ్రీ మహాగణాధిపతి పూజార్థం దుర్దక్షగార్గాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానందం ప్రోక్ష్య.
ఓం గణానాం త్వా గణపతిగుం భవాయ విఘ్న వినాశనే జపసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి.
ఉన్నే ఉన్నే ఉన్నేలే.
సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై సపతికాయై సరస్వత్యై మహాహుతిం పూర్ణాహుతిం హోష్యామి నమః స్వాహా.
శివాయ ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఇక్కడ మీ చిన్నారులందరికీ అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. ఈ పలకను మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడి గదిలో పెట్టి రేపు ఎల్లుండి కూడా అంటే 3 రోజులు కంటిన్యూగా ఏదో ఒక మంచి సమయం చూసుకుని మళ్ళీ దిద్దించాలి. రెండవ రోజు విఘ్నం ఉండకూడదు. ఏ పని చేసినా రెండవ రోజు శుభకార్యాలు, ఏ శుభకార్యం చేసినా రెండవ రోజు విఘ్నం ఉండకూడదు. ఆ విఘ్నం ఉండకూడదు కాబట్టి రేపు ఉదయం ఎల్లుండి ఉదయం కూడా మళ్ళీ ఈ పలక మీద మీ పిల్లల చేత దిద్దించాలి, మీ చిన్నారుల చేత.